ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు దిశ వార్తా దినపత్రిక రావడం జరిగింది. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ టీజీజేఏసీ అధ్యక్షులు మారం జగదీశ్వర్, జనరల్ సెక్రటరీ ఏలూరు శ్రీనివాసరావు గారు ఖమ్మం జిల్లాలో సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి భారీగా ఉద్యోగులు హాజరు కావడం జరిగింది. వారు ముఖ్యంగా మాట్లాడుతూ, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగుల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని వాళ్ళు కొన్ని లిస్ట్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా వాళ్ళ అధికారంలో రాగానే 3 డిఏలు, పెండింగ్ 3 డిఏలు ఇచ్చేస్తామన్నారు. PRC వాళ్ళు రాగానే ఫిట్మెంట్ ప్రకటించి 6 నెలలలోపు PRCని కూడా అమలు చేస్తామన్నారు. ఈహెచ్ఎస్ను, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ను కూడా వెంటనే అమలు చేస్తామన్నారు. ఇంకా చాలా రకాల సమస్యలు, పదోన్నతులు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, సో ఇలా కొన్ని సమస్యలు అయితే వారు ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ఇది ముఖ్యంగా అంటే ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ వర్తించే కొన్ని కొన్ని విషయాలు చూసినట్లయితే ఆర్థిక పరమైన ఈహెచ్ఎస్, అలాగే డిఏలు, PRCలు, ఈ 3 ఆర్థిక పరమైన ఇంతవరకు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర దాటింది. మరి ఇంతవరకు ఎందుకు వీటిని మరి పట్టించుకోవడం లేదని చెప్పేసి ఉద్యోగులు బాగా ఇబ్బంది పడుతున్నారు. కొంతవరకు టైం ఇచ్చారు ఉద్యోగ సంఘాలు, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి మరి అప్పుడే ఏర్పడేది కాబట్టి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉందని చెప్పేసి గౌరవ మంత్రులు, ముఖ్యమంత్రి గారు తెలియడం వల్ల కొంత సమయం ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరంన్నరకు దగ్గరకు వస్తుంది. అయినా కానీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి త్వరలోనే ఈ సమస్యలను పరిష్కరించకుంటే మరి మహాధర్నాలు నిర్వహించడం కానీ రాస్తారోకోలు ఇవన్నీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఈ విధంగా ఉంది.